మెడికల్ కాలేజ్ అన్నారు, లేదు. అన్నమయ్య డ్యాము తెగిపోయింది, పట్టించుకునే నాదులు లేడు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే కోకొల్లలుగా ఉన్నాయి. ముఖ్యమైనటువంటి విషయం, మనం మన నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకుంటే, మన జాతీయ అధ్యక్షుల వారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలంటే రాజంపేట నియోజకవర్గం ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తున్నది పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి. ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం మన పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని స్థానాలను తెలుగుదేశం పార్టీ గెలిపించాల్సిన కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మరో తొంభై రోజుల్లో మరో తొంభై రోజుల్లో వేదిక మీదకి విచ్చేస్తున్న కాబోయే ముఖ్యమంత్రి గారికి, కాబోయే ముఖ్యమంత్రి గారికి, కాబోయే ముఖ్యమంత్రి గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం. మరో తొంభై రోజులు మాత్రమే ఉన్నాయి. కాబోయే ముఖ్యమంత్రి గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం.
మూడల మర్రి తన మెడలెక్కి కూర్చుంది. చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది.
చంద్రబాబు నాయుడు గారికి వేదిక మీద విచ్చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
దాన్ని తుంచి వేళ్ళు తుంచె ధైర్యముంటే రారా. ఈకలి ఆకలికి బలయ్యింది చాలు. తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
ప్రజలారా, కేవలం తొంభై రోజులు మాత్రమే. కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి.
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని స్వర్ణ యుగం వైపు రారా.
దయచేసి వేదిక మీద అందరూ కూర్చోవాలి ప్లీజ్. వేదిక మీద అందరూ కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి. అన్న బ్యారికేడ్లు పడిపోతాయి, ప్లీజ్ సహకరించాలి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
నిజం భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ
బాబు.
రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా.
దయచేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళు దయచేసి కూర్చోవాలి ప్లీజ్.